మీకోసం మంచి మాటలు మిత్రమా. మనం మాట్లాడే మాట మీదే మన జీవితం ఆధారపడి ఉంటుంది. అందుకే బాగా ఆలోచించి మాట్లాడడం నేర్చుకోండి. మిమ్మల్ని బలవంతులుగా మార్చే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. మిమ్మల్ని బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. వెనుక ఏముంది, నీ ముందు ఏముంది అది నీకు అనవసరం. నీలో ఏముంది అనేదే ముఖ్యం. నువ్వు చేరుకోవాలనుకున్న లక్ష్యం కోసం నువ్వు అలుపు ఎరగకుండా శ్రమిస్తే ఈ రోజు కాకపోయినా రేపైనా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించి తీరుతారు. ఇందులో ఎటువంటి సందేహం ఉండదు. ఓ యువత, మేల్కో, నిద్ర నుంచి మేల్కొనండి. మీరు చేరాలనుకున్న గమ్యం చేరేంత వరకు విశ్రమించకండి. ఒక్క నిమిషం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తుంది. అలాగే కోపావేశాలతో తీసుకునే నిర్ణయాల వల్ల, క్షణం సుఖం కోసం చేసే తప్పుల వల్ల జీవితాలే నాశనం అవుతాయి. జీవితంలో ధనాన్ని కోల్పోయినా మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ వ్యక్తిత్వాన్ని కోల్పోతే మాత్రం సర్వం కోల్పోయినట్లే. ఫలితాన్ని పొందడానికి ఎంతగా శ్రద్ధ చూపుతావో ఆ ఫలితాన్ని పొందడానికి నువ్వు చేసే ప్రయత్నం మీద కూడా అంతే శ్రద్ధ చూపించాలి. మీరు ఎలాగైతే ఆలోచిస్తారో దాన్నే పొందుతారు. బలంగా ఆలోచిస్తే బలవంతులవుతారు, బలహీనంగా ఆలోచిస్తే బలహీనులవుతారు. ప్రతిరోజు మీతో మీరు ఒక్కసారి మాట్లాడుకోండి, లేదంటే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారు. మనం ఎలాంటి పరిస్థితులలో ఉన్నా సరే మన కర్తవ్యం మనకి ఎప్పుడూ గుర్తుండాలి. అమ్మా, నాన్న, భాగస్వామి, పిల్లలు, అప్పుడే విజయం నీ వెన్నంటే ఉంటుంది. ఎందుకంటే బాధ్యతలను సక్రమంగా నెరవేర్చేవాడికి విజయం బానిసగా ఉంటుంది. అపజయాలను పట్టించుకోకండి. అవి ప్రతి మనిషి జీవితంలోనూ సర్వసాధారణమే. అవే మీ జీవితానికి మెరుగులు దిద్ది ప్రకాశింపచేస్తాయి. ఓటమి లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. కాళ్ళు తడవకుండా ఏరుని, కళ్ళు తడవకుండా జీవితాన్ని ఎవ్వరూ దాటడం సాధ్యం కాదు. నీకున్న కష్టం గురించి ఆలోచించకు, ఆ కష్టం తీరే మార్గం గురించి మాత్రమే ఆలోచించు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. ఈ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామినే నమః.